ఇదిగో నాలుగు వేలు పెన్షన్. మన గుర్తేంటి?
మీ ఇష్టం ఎవరికైనా.
ఎవరు కాదు, మన సైకిల్, గ్లాసు, సైకిల్. ఇంటింటికి పంపిద్దాము. ఈ పథకాలన్నీ మీకు వచ్చేలా చేద్దాము. మన గుర్తులేంటి?
తెలుగుదేశం.
తెలుగుదేశం గ్లాస్ ఏమో జనసేనది, సైకిల్ ఏమో పార్లమెంట్కి, అసెంబ్లీకి.
సైకిల్, గ్లాసు. రెండు
గ్యాస్ బండ్లు మూడు ఫ్రీ. చదివారా అన్ని పథకాలను చదివారా?
రాదండి చదువు.
చెప్పలేదు మనోళ్ళు ఎవరు?
చెప్పారండి.
మూడు అయినండి, సరే ఆగండి. మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అమ్మా. ప్రతి నెల పదిహేను వందలు మీకు నెలకి ఫస్ట్ తారీఖు పెన్షన్ ఎలా తీసుకొచ్చేస్తారో ప్రతి మహిళకి ఇస్తారు. ఎంతమంది ఉన్నా పదిహేను వందలు ఇస్తారు. పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే ఒక్కొక్కళ్ళు పదిహేను వేలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తారు. ఏం చదువుతున్నారు పిల్లలు?
మా అబ్బాయి డిగ్రీ థర్డ్ ఇయర్ అండి. పాపది అయిపోయింది, బాబు degree third year.
Degree third ఇయరా? వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనం రేపు జాబ్ వచ్చి కూడా వస్తుంది. జాబ్ వచ్చే వరకు మూడు వేలు ఇస్తారు. జాబ్ కూడా గ్యారంటీ వస్తుంది వాళ్ళకి. తప్పకుండా వేద్దాం.
అలాగే వేస్తాం సార్.
మన గుర్తులేంటి?
సైకిల్
ఇంకోటి గ్లాస్ కూడా ఉంది పార్లమెంట్కి, అంటే మనం కలిసి చేస్తున్నాం కదా గ్లా పార్లమెంట్కి.
గ్లాసు, సైకిల్.
అయితే గ్లాసును సైకిల్ ప్రస్తుతం పోటీలో ఉంది. అది పార్లమెంట్కి ఏమో బాలశౌరి గారు గ్లాస్ గుర్తు, మనదేమో సైకిల్ గుర్తు. ఏమన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ గుర్తుపెట్టుకోండి. పథకాలు కూడా ఇచ్చేయండి. పథకాలు తెలియదు
వాసన వచ్చేస్తుంది. ఓకే,
నేను చెప్తాలే, నేను చెప్తాను ఒకసారి. చెప్పండి సార్. నేను కిరణ్ బాలకి చెప్తాలే. బాగా చదువు. నీ ఒక్కొక్కరికి పదిహేను వేలు వస్తాయి. ఎంతమంది పిల్లలు? ఎంతమంది? ఇద్దరికి రెండు రెండు పదిహేను ముప్పై వేలు వస్తాయి. ఇద్దరికి రెండు పదిహేనులు ముప్పై వేలు వస్తాయి. ఆవిడకి ఇద్దాం మూడు గ్యాస్ బండ్లు, ఇంటింటి మంచినీళ్ళు పంపు. నీకు నెల నెల పదిహేను వందలు. ఇలా ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మరి మొన్న నామినేషన్ వేసుకున్నాం. ఈరోజు స్క్రూటినీ కూడా అయింది. ఇవాళ పోటీలో మరి చాలా ముందంజలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉత్సాహంగా నడుస్తూ ఉంది. మొన్న జరిగినటువంటి నామినేషన్ కూడా కనీ విని ఎరుగని రీతిలో మచిలీపట్నంలో పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు ప్రచారం కూడా మేము స్టార్ట్ చేసుకున్నాం. మరి తొలిగా ఇటు బుద్దాలపాలెం గ్రామంకి వచ్చినప్పుడు ఆడపడుచులందరూ కూడా స్వయంగా వచ్చి అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ అరాచక ప్రభుత్వం పోవాలి, తిరిగి మళ్ళీ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రావాలని కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలు కూడా నష్టపోయినాయి. ఒక పక్క నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, రైతాంగానికి అనేక కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి, కాలువలో మరి చారెడు మట్టి కూడా తీయనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటివన్నీ కూడా ప్రజలు వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. సెంటు భూమి పేరుతో, సెంటున్నర భూమి పేరుతో ప్రజలను మోసం చేశారు తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు దోచుకున్నారు తప్ప ఏమీ లేదు. అందుకని ఇప్పుడు సూపర్ సిక్స్ పథకంతో ఇవాళ ఎవరైతే నిరుపేదలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు, పదిహేను సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటికి వచ్చి అందించే కార్యక్రమం. అలాగే చదువుకునే పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఎంతమంది పిల్లలు ఉన్నా పదిహేను వేల రూపాయలు చొప్పున వాళ్ళకి అమ్మ తల్లికి వందనం కింద అందించడం, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అందించడం, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, చదువుకున్న పిల్లలుండి ఉద్యోగాలు లేకపోతే వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇచ్చి జాబ్ కూడా గ్యారంటీగా ఇప్పించే కార్యక్రమం. అదేవిధంగా రైతుకి, ప్రతి రైతుకి, వ్యవసాయ రైతుకి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడం, పెన్షన్ కూడా మరి నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఈ మూడు నెలలు ఏప్రిల్ నుంచి కూడా లెక్క పెట్టుకుని ఏప్రిల్ మే జూన్ కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం, అక్కడి నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్దారులకు అందించడం, యాభై సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒక బీసీ డిక్లరేషన్ కూడా ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఆదరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో తప్పకుండా గ్లాసు గుర్తు, సైకిల్ గుర్తు మరి గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఒక్కసారి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.